Hyndavavani వీక్షకులకు నమస్కారం. మీలో చాలామంది భగవాన్ రమణుల ఉపదేశం గురించి వినే ఉంటారు. అయితే ఈ ఉపదేశ సారం మాత్రం చాలా తక్కువ మందికి తెలుసు. మన జీవితంలో ఎదుర్కొనే అనేక సమస్యలకు పరిష్కారం చూపిస్తూ నిత్యం ఆనందంగా ఉండడం ఎలాగో నేర్పే ఈ ఉపదేశం యొక్క అర్థాన్ని తెలుసుకోవడం ఈ రోజుల్లో ఎంతో అవసరం. అందువలన ఈ అర్థాన్ని అత్యంత సరళంగా, సామాన్యులకు సులభంగా అర్థమయ్యే రీతిలో మన ఛానల్లో వీడియోల రూపంలో అప్లోడ్ చేయబోతున్నాం. ఎంతో విలువైన ఈ సమాచారాన్ని మీరు చివరి వరకు విని మరింత మంది రమణ బంధువులకు షేర్ చేస్తారని ఆశిస్తున్నాం. ఉపదేశ సారంలో భాగంగా ఈరోజు వీడియోలో మనం అసలు ఉపదేశం ఎందుకు ఇవ్వబడిందో తెలుసుకుందాం. మహర్షి వారు ఉపదేశాన్ని మనకు అందించడం ద్వారా ఏం చెప్పాలనుకున్నారో తెలుసుకుందాం. జీవులన్నిటిలోకి అత్యంత బుద్ధిగల జీవిగా పేరు పొందాడు మనిషి. మనిషి నిత్యం సుఖవంతమైన జీవితం కోసం కలలు కంటాడు. సృష్టిలో ఉన్న జీవులన్నీ సుఖంగా ఉండాలని కోరుకుంటాయి. అయితే అవి అందుకోసం తాత్కాలికమైన వస్తువులను ఆశ్రయిస్తాయి. కానీ మనిషి మాత్రం తాత్కాలికంగా సుఖాన్ని పొందుతూనే దుఃఖమే లేని జన్మ కోసం, శాశ్వతమైన సుఖం కోసం పరితపిస్తాడు. అయితే ఈ శాశ్వతమైన సుఖాన్ని పొందాలి అంటే ముందు అర్ధకామాలనే పురుషార్థాలను జయించాలి అంటుంది ఉపదేశం. అర్థం అంటే డబ్బు మాత్రమే కాదు, భార్య, బిడ్డలు, కుటుంబం ఇవన్నీ. వీటిని పొందాలి అనే కోరికే కామం అంటే. నిజానికి ఇవన్నీ అందరికీ లభించవు. అలా లభించడానికి కూడా భాగ్యం ఉండాలి. ఈ భాగ్యం లభించేది పుణ్యకార్యాల వలన. ఈ విధంగా మనిషి సుఖంగా ఉండాలి అంటే పుణ్యకార్యాలు అనేవి ప్రధానం అవుతున్నాయి. కొందరు ఈ విషయాన్ని ట్రాష్ అని కొట్టిపారేస్తారు. అయితే నిజం అనడానికి ఉదాహరణ ఏమిటి అంటే, మనం ఒక వృద్ధుడినో వృద్ధురాలను రోడ్డు దాటించినప్పుడు లేదా అత్యంత అపాయ స్థితిలో ఉన్న వారికి సహాయం చేసినప్పుడు ఒక రకమైన మానసిక ఉల్లాసాన్ని పొందుతాం. ఆ సహాయం పుణ్యకార్యం కాదా? ఆ మానసిక ఉల్లాసం సుఖం కాదా? ఈ విధంగా పుణ్యకార్యాలు మానసిక ఉల్లాసానికి, సుఖానికి కారణం అవుతాయని నిరూపితం అవుతుంది. ఈ విధంగా పుణ్యకార్యాల వలన సౌభాగ్యాలు, సౌభాగ్యాల వలన సుఖాలు కలుగుతాయి. కానీ ఈ సుఖాలు శాశ్వతం అనుకుంటే మాత్రం అది అజ్ఞానమే అవుతుంది. ఈ విషయాన్ని భగవద్గీతలో స్వయంగా శ్రీకృష్ణుడే చెప్పాడు. అనిత్యం అసుఖం లోకం అని. మనం చేస్తున్న ఏ కర్మ వల్ల అయినా కలిగే సుఖం తాత్కాలికమే. ఏ కర్మ శాశ్వత ఆనందాన్ని ఇవ్వదు. ఒక్కసారి తీయటి పదార్థం తిని జీవితమంతా ఆ రుచి కావాలి అని కోరుకుంటే అది సాధ్యం కాదు కదా. తినడం ఏ విధంగా ఒక కర్మను, మనం చేసే ప్రతిదీ కూడా ఒక కర్మనే అవుతుంది. మరి అసలు శాశ్వత ఆనందాన్ని ఎలా పొందాలి? ఈ ఒక్క శ్లోకం శాశ్వతమైన ఆనందాన్ని ఎలా పొందొచ్చో మనకి చెబుతుంది.
యదా చర్మవదాకాశం వేష్టాయిష్యాంతి మానవః తదా దేవమ విజ్ఞాయ దుఃఖశాంతో భవిష్యతి. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటి అంటే, అవివేకులు మబ్బులను చూసి అదే ఆకాశం అని ఏ విధంగా అనుకుంటారో, మనిషి ఈ భౌతిక శరీరం, ఇంద్రియాలు, మనోబుద్ధులు, ప్రాణమే తాను అనుకుని భ్రమలో బ్రతికేస్తూ ఉంటాడు. వీటి వల్ల కలిగే దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంటాడు. కానీ వీటన్నిటికీ మించినది, ఈ మనోబుద్ధులు అన్నిటికీ చైతన్యాన్ని ఇచ్చేది ఆత్మ. ఈ ఆత్మతత్వాన్ని ఎప్పుడైతే మనిషి తెలుసుకుంటాడో అప్పుడే అసలైన శాశ్వత ఆనందం సొంతం అవుతుంది. ఈ ఆత్మ జ్ఞానాన్ని పొందడమే శాశ్వత ఆనందం. ఆ శాశ్వత ఆనందాన్ని పొందటం ఎలాగో చెప్పేదే భగవాన్ రమణుల వారు బోధించిన ఉపదేశం. ఈ ఉపదేశంలో రమణుల వారు చెప్పిన విషయాలు మనం రాబోయే ఎపిసోడ్లలో తెలుసుకుందాం. ఉపదేశ సారంతో పాటు నిత్యం ఆనందాన్ని ఇచ్చే మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాలు, పుణ్యక్షేత్రాలకు సంబంధించి మనం అప్లోడ్ చేయబోతున్న వీడియోలు ఎప్పటికప్పుడు పొందటం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ క్లిక్ చేయండి. ధన్యవాదాలు.